Hello everyone, welcome back to our channel. మనము దత్తాత్రేయ జయంతి అనేటువంటిది డిసెంబర్ 26, 2023 రోజున మంగళవారం రోజున జరుపుకుంటున్నామని తెలుసుకున్నాం కదండి. సో ఆ రోజున మనం ఏ ఏ నైవేద్యాలు స్వయంగా తయారు చేసి పెట్టాలి, ఎన్ని రకాల ఫ్రూట్స్ మనం పెట్టాలి, ఏ ఏ ఫ్రూట్స్ పెట్టాలి అనే దాని గురించి తెలుసుకుందామండి ఈ వీడియోలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రూట్స్ గురించి మనం చూసుకున్నట్లయితే అన్ని ఫ్రూట్స్లోకెల్లా భగవంతునికి ఈ జామకాయ అంటే చాలా ఇష్టం అండి దత్తాత్రేయ స్వామికి. మీరు ఏవి పెట్టలేని పరిస్థితిలో ఉన్నా కూడా మీరు ఈ ఒక్క జామకాయని తీసుకొచ్చి సమర్పించినా కూడా భగవంతునికి నైవేద్యం పెట్టిన దాంతో సమానం అవుతుందండి. ఎందుకు మరి ఇది ఎక్కువ ఇష్టము అంటే భగవంతునికి తెలుపు వర్ణంలో ఉన్న నైవేద్యాలు స్వయంగా తయారు చేసినవి కానీ ఫ్రూట్స్ కానీ చాలా ఇష్టం అంట. సో అందుకే ఈ జామకాయ అనేటువంటిది ఆయనకు చాలా ఇష్టము, ఫ్లవర్స్తో సహా. తర్వాత తెలుపు వాటి తర్వాత పసుపు వాటికి ప్రియారిటీ ఇచ్చారండి. ఆ ఫ్రూట్స్ కానీ నైవేద్యాలు కానీ ఫ్లవర్స్ కానీ. ఈ తెలుపు పసుపు తర్వాత ఎరుపు రంగు వాటికి అండి. సో మనము నైవేద్యంగా ఈ బనానాను కూడా మనము పసుపు రంగులో ఉన్నటువంటి ఈ బనానాను కూడా మనం సమర్పించుకోవచ్చు. పూజ చేసుకున్నప్పుడు గణపయ్యకు సమర్పించి తర్వాత దత్తాత్రేయ స్వామికి. అండ్ నెక్స్ట్ ఆరెంజెస్ అండి, ఇవి కూడా ఆయనకు ఇష్టమైన ఫ్రూట్స్ అండి. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి పెట్టండి. ఇంకా మరి ఎన్ని రకాల ఫ్రూట్స్ పెట్టాలి అనే దాని గురించి వచ్చినట్లయితే ఏవి పెట్టినా కూడా బేసి సంఖ్యలో పెట్టే విధంగా చూసుకోండి. ఫస్ట్ ఒకటితో స్టార్ట్ చేయండి. 1 లేదా 3, 5, 7, 9, 11 ఈ విధంగా ఫ్రూట్స్ మీరు పెట్టుకోండి. నైవేద్యాలను కూడా సేమ్ అదే విధంగా పెట్టుకోండి. నైవేద్యాలను కూడా 1, 3, 5, 7, 9, 11. సో అలా మీరు ఏది పెట్టినా బేస్ సంఖ్యలో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ యాపిల్స్ అండి. యాపిల్స్ కూడా ఆయనకు చాలా ఇష్టమైనవండి. సో ఇవి కూడా వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చాయి. మొత్తము ఇప్పుడు నేను దీంతో అయితే 4 రకమైనటువంటి ఫ్రూట్ అండి. ఇంకొకటి 5వ రకమైన ఫ్రూట్ చూద్దాము. నెక్స్ట్ దానిమ్మ అండి. ఇవి అమ్మవారికి చాలా ఇష్టమైన, లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టమైనవని మనం చెప్పుకున్నాము చాలాసార్లు. సో ఇవి కూడా మనము పూజలో పెట్టుకోవచ్చు అండి. సో ఇవేమి మేము పెట్టలేము, ఫ్రూట్స్ పెట్టలేము, మేము నైవేద్యాలు చేయలేని పరిస్థితిలో ఉన్నాము అని మీరు ఒకవేళ అనుకున్నట్లయితే మీరు ఒక బెల్లం ముక్కనైనా కూడా మీరు నైవేద్యంగా పెట్టవచ్చండి. ఫస్ట్ గణపయ్య దగ్గర ఒక బెల్లం ముక్క పెట్టేసుకోండి. తర్వాత దత్తాత్రేయ స్వామి దగ్గర కూడా ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి అదే ప్రసాదంగా భగవంతుని స్వీకరించమని చెప్పండి. ఖచ్చితంగా స్వీకరిస్తారండి మీ స్తోమత మేరకు. ఇవేమీ లేవు కదా అండి పూజ చేయడం అనేటువంటిది మానేయకండి. ఈ రోజున అసలే వదులుకోకండి, ఖచ్చితంగా పూజ చేసుకోండి. నెక్స్ట్ మనం స్వయంగా తయారు చేసే నైవేద్యాలను చూద్దామండి.
స్వయంగా తయారు చేసేటువంటి దద్దోజనం అండి. ఇది తెలుపు వర్ణంలో ఉన్నటువంటి దద్దోజనం. ఇది ప్రతి ఒక్కరికి ఇష్టమైనటువంటిదండి. సో ఇది చేసుకోండి. నెక్స్ట్ దాంతోపాటు ఇంకా పాయాసం అండి. మీ తెలుపు వర్ణం మనం పాలతో తయారు చేస్తాం దీన్ని. ఇది ఒకటి, రెండు అయినాయి కదండి మనం స్వయంగా తయారు చేసేటువంటి. ఇంకొకటి మూడోది మనం చూసినట్లయితే ఇక్కడ పాయాసంలో అన్నీ వేస్తారు కదండి, బాదము, కిస్మిస్, ఇవన్నీ మీరు వేయాల్సిన అవసరం లేదండి. మామూలుగా మీరు చేసే విధంగా చేసుకోండి. నెక్స్ట్ మూడో నైవేద్యం కిందకి వచ్చేనుంటే పసుపు రంగు నైవేద్యం అండి. పసుపు రంగు నైవేద్యము పులిహోర. పులిహోర అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఇష్టం అండి. సో దత్తాత్రేయ స్వామికి అయితే చాలా ఇష్టం అండి పసుపు రంగులో ఉన్నటువంటి పులిహోర అనేటువంటిది. మీరు ఇది ఒక్కటి చేసుకున్నా సరిపోతుందండి. మీరు చేసుకొని ఖచ్చితంగా ఎవరికన్నా ఒకరికి కొంచెము ప్రసాదంగా పంచండి మీరు. నెక్స్ట్ వడలండి. ఈ వడలు అనేటువంటి మీకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు, ఏదైనా అనారోగ్య సమస్య మీరు బాధపడుతున్నట్లయితే ఈ వడలను నైవేద్యంగా సమర్పించి చూడండి, మీ ఆరోగ్యం అయితే చక్కబడిపోతుందండి. ఇవి కూడా చాలా ఇష్టం అండి మనకు, బాబాకి అయినా ఆ దత్తాత్రేయ స్వామికి అయినా చాలా ఇష్టంగా తింటారండి. బాబా వేరు కాదు, దత్తాత్రేయ స్వామి వేరు కాదు, వాళ్ళంతా ఒక్కటేనండి. నెక్స్ట్ పాయసం, ఇది మనకు బెల్లన్నం అండి. ఈ బెల్లన్నము కూడా ఆయనకు చాలా ఇష్టమైనటువంటిదండి, చాలా ప్రీతికరమైనది. సో ఇది కూడా మీరు నైవేద్యంగా పెట్టుకోవచ్చండి, మీ ఇష్టము. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.